ఓం శాంతి. ఈరోజటి మురళి పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ పదకొండు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
तुम सबकी प्राण प्यारी हो, तुम सबकी प्राण प्यारी हो, तुम सबकी प्राण प्यारी हो।
ఓం శాంతి. భగవాను వాచ. మురళి టైటిల్ ఉంది, సఫలతకు అయస్కాంతము, కలవటము మరియు మలుచుకోవటము. సఫలతకు అయస్కాంతము పరమాత్మతో మిలనము మరియు స్వయాన్ని మోల్డ్ చేసుకోవడము. అందరి స్నేహము స్నేహ సాగరములో ఇమిడిపోయింది. ఇలానే ఎల్లప్పుడూ స్నేహములో ఇమిడిపోయి ఇతరులకు కూడా స్నేహం యొక్క అనుభూతిని చేయిస్తూ ఉండండి. పరమాత్మ పిల్లలందరిలో ఉన్నటువంటి ఒకే రకమైన ఆలోచనను, కలవాలి అన్న ఉత్సాహమును చూసి సంతోషిస్తున్నారు. ఎగురుతూ వచ్చేవారికి సదా ఎగిరే కల యొక్క వరదానము స్వతహాగానే ప్రాప్తిస్తుంది. వచ్చిన పిల్లలందరినీ చూసి పరమాత్మ పిల్లలందరిపై స్నేహమనే పుష్పవర్షాన్ని కురిపిస్తున్నారు. సంకల్పాల సమానమనే మిలనము, తర్వాత సంస్కారాలను బాబా సమానంగా చేసుకునే మిలనము. ఈ మిలనమే బాబా మిలనము. బాబా సమానంగా అవ్వటము అంటే ఇదే. సంకల్పాల మిలనము, సంస్కారాల మిలనము, నిర్మాణులుగా అయ్యి నిమిత్తులుగా అవ్వటమే మిలనము. సమీపంగా వస్తున్నారు, రాని వస్తారు. సేవలో సఫలతకు గుర్తును చూసి హర్షితులవుతున్నారు.
సదా స్నేహిలుగా అయ్యి స్నేహమనే అలను విశ్వంలో వ్యాపింపచేసేందుకు స్నేహ మిలనమునకు వచ్చారు. కానీ ప్రతి విషయంలో చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అనగా ధర్మము ఇంటి నుండే ప్రారంభమవుతుంది. ముందుగా స్వయము, ఇది అన్నింటికంటే ప్రియమైన ఇల్లు. కావున ముందుగా స్వయంలో, తర్వాత బ్రాహ్మణ పరివారంలో, తర్వాత విశ్వంలో ప్రతి సంకల్పంలో స్నేహము, నిస్వార్థమైన సత్యమైన స్నేహము, మనస్పూర్వకమైన స్నేహము, ప్రతి సంకల్పంలో సహానుభూతి, ప్రతి సంకల్పంలో దయార్థ హృదయము, దాతాతనములు సహజ స్వభావమైపోవాలి. ఇదే స్నేహ మిలనము, సంకల్పాల మిలనము, ఆలోచనల మిలనము, సంస్కారాల మిలనము. సర్వుల సహయోగమనే కార్యమునకు ముందు సదా సర్వశ్రేష్ఠ బ్రాహ్మణాత్మల సహయోగము విశ్వమును సహజంగా మరియు స్వతహాగా సహయోగిగా తయారు చేస్తుంది. కనుక సఫలత సమీపంగా వస్తుంది. కలవటము మరియు మలుచుకోవటము అనగా మోల్డ్ అవ్వడము. ఇదే సఫలతకు అయస్కాంతము. ఈ అయస్కాంతము ఆకర్షణలోకి సర్వాత్మలు చాలా సహజంగానే వస్తారు. మీటింగులోని పిల్లలకి కూడా బాప్ దాదా స్నేహాభినందనలను ఇస్తున్నారు. సమీపులు మరియు సదా సమీపులుగా ఉంటారు. కేవలము బాబా సమీపులే కాకుండా పరస్పరంలో కూడా సమీపత దృశ్యము ఉండటమును బాప్ దాదాకు చూపించారు. విశ్వమునకు దృశ్యమును చూపించే ముందు బాప్ దాదా చూశారు. రాబోయేవారు పిల్లలైన మీ అందరి కర్మలను చూసి వారు కూడా ఎటువంటి కర్మలను చెయ్యాలి అన్న దానిని సహజంగానే తెలుసుకుంటారు. మీ కర్మలే కర్మల ప్లాన్. అచ్చా, అందరూ మంచి ప్లాన్ని తయారు చేశారు. ఈ ప్రాజెక్టు ప్రారంభమైనప్పుడు వర్గీకరణను తయారు చెయ్యాలి అన్న విశేష సూచనను బాప్దాదా ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు కూడా దానిని చెబుతున్నారు. ఈ మహాకార్యంలో ఏ వర్గము మిగిలిపోకూడదు అన్న లక్ష్యమును తప్పకుండా పెట్టుకోండి. సమయం అనుసారంగా ఎక్కువ చెయ్యలేకపోయినా కానీ శాంపుల్ తప్పకుండా తయారవ్వాలి అన్న ఈ ప్రయత్నమును లేక లక్ష్యమునైతే తప్పకుండా పెట్టుకోండి. ఇకపోతే ముందు ముందు ఈ కార్యమును ఇంకా ఉన్నతిలోకి తీసుకువెళుతూ ఉంటారు. కనుక సమయం అనుసారంగా చేస్తూ ఉండాలి. కానీ సమాప్తిని సమీపంగా తీసుకువచ్చేందుకు సర్వుల సహయోగము అవసరము. కానీ మొత్తము ఇంత పెద్ద ప్రపంచంలోని ఆత్మలందరినీ ఒకే సమయంలో సంపర్కంలోకి తీసుకురాలేరు కనుక అన్ని వర్గాల ఆధారముతో సర్వాత్మలను మేము సహయోగులుగా తయారు చేశాము అని మీరు గర్వంగా నషాతో చెప్పగలరు. అందరి కారణాలను ఈ లక్ష్యము పూర్తి చేస్తుంది. ఏం చేస్తున్నారు అన్నది మాకు తెలియనే తెలియదు అని ఏ వర్గం వారి ఫిర్యాదు ఉండదు. బీజాన్ని వేయండి. సమయం లభించటమును బట్టి ఎలా చెయ్యగలరో అలా చెయ్యటముపై వృద్ధి ఉంటుంది. ఎలా చెయ్యాలి, ఎంత చెయ్యాలి అని ఈ విషయంలో భారంగా అవ్వకండి. ఎంత అయ్యేది ఉందో అంత అవ్వనే అవుతుంది. ఎంత చేస్తే అంతగానే సఫలతకు సమీపంగా వస్తారు. షాంపుల్నైతే తయారు చేయగలరు కదా. ఇకపోతే భారత ప్రభుత్వాన్ని సమీపంగా తీసుకురావాలి అన్న శ్రేష్ఠ సంకల్పాన్ని తీసుకువచ్చారు. ఆ సమయము అందరి బుద్ధులను సమీపంగా తీసుకువస్తుంది. కనుక బ్రాహ్మణాత్మలందరూ ఈ విశేష కార్యము కొరకు ప్రారంభము నుండి అంతిమం వరకు సఫలత జరగాల్సిందే అన్న విశేష శుద్ధ సంకల్పమును చేయాలి. ఈ శుద్ధ సంకల్పముతో బాబా సమానంగా వైబ్రేషన్లను తయారు చేసి కలవటంలో విజయము నిశ్చితము అన్న ఈ దృఢతతో ముందుకు వెళుతూ ఉండండి. కానీ ఏదైనా పెద్ద కార్యమును చేసేటప్పుడు ముందుగా ఏం చేస్తారు? స్థూలములో కూడా ఏదైనా పెద్ద బరువును ఎత్తేటప్పుడు ఏం చేస్తారు? అందరూ కలిసి సహాయం చేస్తారు. ఇతరులలో ఉల్లాస ఉత్సాహము పెరిగే మాటలు మాట్లాడతారు. చూశారు కదా. అలాగే ఎవరు నిమిత్తంగా అయినా కానీ సదా ఈ విశేష కార్యము కొరకు సర్వుల స్నేహము, సర్వుల సహయోగము, సర్వుల శక్తి, ఉల్లాస ఉత్సాహాలతో కూడుకున్న వైబ్రేషన్లు కుంభకర్ణుని నిద్ర నుండి మేలుకొలుపుతాయి. ఈ విశేష కార్యము కొరకు ఈ అటెన్షన్ను పెట్టుకోవడము తప్పనిసరి. విశేషంగా స్వయము సర్వ బ్రాహ్మణుల మరియు విశ్వాత్మల సహయోగమును తీసుకోవటమే సఫలతకు సాధనము. మధ్యలో ఒకవేళ ఇందులో కొంచెం తేడా వచ్చినా సఫలతలో తేడా వచ్చేందుకు నిమిత్తులుగా అవుతారు. కనుక బాప్దాదా పిల్లలందరిలో ఉన్న ధైర్యమనే శబ్దాన్ని విని ఆ సమయంలో హర్షితులయ్యారు. మరియు సంఘటనలోని స్నేహం కారణంగా స్నేహమునకు రిటర్న్ ఇచ్చేందుకు వచ్చారు. మీరు చాలా మంచివారు మరియు అనేకసార్లు చాలా చాలా మంచివారిగా అయ్యారు.
మరియు అయి ఉన్నారు, ఇప్పుడు అయ్యారు. డబుల్ విదేశీ పిల్లలు ఎవరు రెడీలుగా అయ్యి ఎంతో దూరం నుండి ఎగిరి వచ్చేందుకు నిమిత్తులవుతారు. కనుక బాప్దాదా విశేషంగా పిల్లలను హృదయహారముగా చేసి ఇముడ్చుకుంటారు. అచ్చా, కుమారీలైతే ఉన్నదే కన్నయ్యకు చెందిన వారిగా. కేవలము ఒక్క మాటను గుర్తుంచుకోవాలి, అన్నింటిలో ఒకటి ఏకు ఉండాలి. ఒకటే మతము, ఒకటే స్థితి, ఒకే బాబా. ఏక్ మత్, ఏక్ రస్, ఏక్ బాబా. భారతదేశంలోని పిల్లలకు కూడా బాప్దాదా హృదయపూర్వక అభినందనలను తెలియజేస్తున్నారు. లక్ష్యము అనుసారంగా లక్షణమును ప్రాక్టికల్లోకి తీసుకువచ్చారు. అర్థమైందా? కొందరికి చెప్పారు, కొందరికి చెప్పలేదు అని కాదు, అందరికీ చెప్తారు. దాదీతో ఎవరైతే నిమిత్తంగా అవుతారో వారికి ఆలోచన అయితే తప్పకుండా ఉంటుంది. ఇదే సహానుభూతికి గుర్తు. మీటింగ్కు వచ్చిన సోదర సోదరీలందరినీ బాప్దాదా స్టేజ్ పైకి పిలిచారు. అందరూ బుద్ధిని మంచిగా నడిపించారు. పిల్లలు ప్రతి ఒక్కరికి సేవపై ఉన్న స్నేహం గురించి బాప్దాదాకు తెలుసు. సేవలో ముందుకు వెళ్ళేటప్పుడు నలువైపులా సఫలత ఎంతవరకు జరుగుతుంది అన్నదానిని గుర్తించి కాస్త ఆలోచించాలి, గమనించాలి. ఇకపోతే అందరికీ సేవపై మంచి లగనం ఉంది. రాత్రింబవళ్లను ఒకటిగా చేసి సేవ కొరకు పరిగెత్తుతారు. బాప్దాదా అయితే శ్రమను కూడా ప్రేమ రూపంలో చూస్తారు. శ్రమ చెయ్యలేదు, మీ ప్రేమను చూపించారు. అచ్చా, మంచి ఉల్లాస ఉత్సాహాలు కల సహచరులు లభించారు. విశాల కార్యము మరియు విశాలమైన మనస్సు. ఎక్కడ విశాలత ఉంటుందో అక్కడ సఫలత తప్పకుండా ఉంటుంది. పిల్లలందరిలో ఉన్న సేవా లగనమును చూసి బాప్దాదా ప్రతిరోజు సంతోషపు పాటలను గానం చేస్తారు. వాహ్ పిల్లలు వాహ్ అన్న గీతమును చాలాసార్లు వినిపించారు. అచ్చా, రావటంలో ఎంతో మర్మం ఉంది. రహస్యాలను తెలుసుకునేవారు కదా. బాబాకు తెలుసు, రహస్యానికి తెలుసు. దాదీగారు బాప్దాదాకు భోగును స్వీకరింప చెయ్యాలి అనుకున్నారు. ఈరోజు దృష్టి ద్వారానే స్వీకరిస్తారు. అచ్చా, అందరి బుద్ధి చాలా బాగా నడుస్తుంది మరియు ఒకరికొకరు సమీపంగా వస్తున్నారు కదా. కనుక సఫలత అతి సమీపంగా ఉంది. సమీపత సఫలతను సమీపంగా తీసుకువస్తుంది.
అలసిపోలేదు కదా? చెయ్యటానికి చాలా పని లభించిందా? కానీ సగం పనైతే బాబా చేస్తారు. అందరి ఉల్లాసము బాగుంది, దృఢత కూడా ఉంది కదా. సమీపత ఎంత సమీపంగా ఉంది. అయస్కాంతాన్ని పెట్టినట్లయితే సమీపత అందరి మెడలో హారాన్ని వేస్తుంది. ఇలా అనుభవం అవుతుందా? అచ్చా, అందరూ చాలా చాలా మంచివారు. దాదీలను ఉద్దేశించి ఉచ్చరించినటువంటి అవ్యక్త మహావాక్యాలు ముప్పై ఒకటి మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. బాబా పిల్లలకు ధన్యవాదాలను తెలుపుతారు. పిల్లలు బాబాకు ధన్యవాదాలను తెలుపుతారు. ఒకరికొకరు ధన్యవాదాలను చెప్పుకుంటూ ముందుకు వెళ్ళారు. ఉన్నతి చెందేందుకు విధి ఇదే. ఈ విధితో మీ సంఘటన చాలా బాగా తయారైంది. ఒకరికొకరు సరేనండి అని చెప్పుకున్నారు, ధన్యవాదాలు చెప్పుకున్నారు మరియు ఉన్నతి చెందారు. ఈ విధిని అందరూ అనుసరించినట్లయితే ఫరిస్తాలుగా అవుతారు. బాప్దాదా చిన్న మాలను చూసి సంతోషిస్తారు. ఇప్పుడు కంకణం తయారైంది, మెడలోని హారం తయారవుతూ ఉంది. హారాన్ని తయారు చెయ్యడంలో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు అటెన్షన్ కావాలి. ఎక్కువగా సేవలోకి వెళ్ళిపోయినట్లయితే అక్కడక్కడ స్వయంపై అటెన్షన్ తక్కువైపోతుంది. ఒక్కోసారి విస్తారంలో సారం కలిసిపోతుంది, ప్రత్యక్ష రూపంలో ఉండదు. ఇప్పుడు ఇది జరగాలి అని మీరే అంటారు. ఏది జరగాలనుకున్నామో అదే జరుగుతుంది అని అనేటువంటి రోజు కూడా వస్తుంది. మొదట దీపాల మాల అయితే ఇక్కడే తయారవుతుంది. ప్రతి ఒక్కరిలో ఉల్లాస ఉత్సాహాలను పెంచేందుకు మిమ్మల్ని ఉదాహరణగా బాప్దాదా భావిస్తారు. మీలోని ఐక్యతే యజ్ఞమునకు కోట వంటిది. పది మందున్నా పన్నెండు మంది ఉన్నా గాని కోటగోడ వంటి వారు. కనుక బాప్దాదా ఎంతగా సంతోషిస్తారు. బాప్దాదా అయితే ఉన్నారు, అయినా కూడా నిమిత్తులైతే మీరు. ఇటువంటి సంఘటన గల గ్రూపు రెండోది మూడోది తయారైనట్లయితే అద్భుతమే జరుగుతుంది. ఇప్పుడు అటువంటి గ్రూపును తయారు చేయండి. మొదటి గ్రూపు గురించి వీరికి పరస్పరములో చాలా స్నేహం ఉంది అని అందరూ అంటారు. స్వభావాలు రకరకాలైనవి అవైతే ఉంటాయి, కానీ గౌరవం ఉంది, ప్రేమ ఉంది, సరేనండి అంటారు. అవసరమైన సమయంలో తమను తాము మలుచుకుంటారు. కావుననే ఈ కోటగోడ దృఢంగా ఉంది. ఇందువల్లనే ముందుకు వెళుతున్నారు. పునాదిని చూస్తే సంతోషం కలుగుతుంది కదా. ఏ విధంగానైతే ఈ మొదటి సమూహము కనిపిస్తుందో అలా శక్తిశాలి గ్రూపు తయారైనట్లయితే సేవ వెనుక వెనుకనే వస్తుంది.
డ్రామాలో విజయమాల ఫిక్స్ అయి ఉంది కనుక తప్పకుండా ఒకరికొకరు సమీపంగా వస్తారు. అప్పుడు మాల తయారవుతుంది. ఒక పూస ఒకవైపుకు ఇంకో పూస ఇంకో దానితో దూరంగా ఉన్నట్లయితే మాల తయారవ్వదు. పూసలు కలుసుకుంటూ ఉండాలి, సమీపంగా వస్తూ ఉండాలి. అప్పుడు మాల తయారవుతుంది. ఉదాహరణ బాగుంది. అచ్చా, ఇప్పుడైతే కలిసే కోటాను పూర్తి చెయ్యాలి. రథాన్ని కూడా అదనపు సకాశితో నడిపిస్తున్నాము అని వినిపించాము కదా. లేదంటే ఇది సాధారణమైన విషయం కాదు. అన్నీ చూసుకోవలసి ఉంటుంది కదా. అయినా కూడా అన్ని శక్తుల ఎనర్జీ జమ అయి ఉంది కనుకనే రథం కూడా ఇంత సహయోగమును ఇస్తూ ఉంది. శక్తులు జమ కానట్లయితే ఇంతటి సేవ కష్టమైపోతుంది. ఇది కూడా డ్రామాలో ఆత్మ యొక్క పాత్ర. శ్రేష్ఠ కర్మలు అనే మూలధనము జమ అవుతుంది కనుకనే అవసరమైన సమయంలో అది పనికొస్తుంది. ఎంతోమంది ఆత్మల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. అవి కూడా జమ అవుతాయి. ఏదో ఒక విశేషమైన పుణ్యపు మూలధనము జమ అయిన కారణంగా విశేష పాత్ర లభించింది. నిర్విఘ్నంగా రథము నడవాలి. ఇది కూడా డ్రామాలోని పాత్ర. ఆరు నెలలు తక్కువేమీ కాదు. అచ్చా, అందరినీ సంతోషపరుస్తారు. అవ్యక్త మురళీల నుండి ఎన్నుకోబడినటువంటి కొన్ని అమూల్య మహావాక్యాలు, ప్రశ్నోత్తరాలు. ప్రశ్న: ఏ ఒక్క పదం యొక్క అర్ధ స్వరూపంలో స్థితులవ్వటం మూలంగానే అన్ని బలహీనతలు సమాప్తమైపోతాయి? ఏ ఒక్క పదం యొక్క అర్ధ స్వరూపంలో స్థితులవ్వటం మూలంగానే అన్ని బలహీనతలు సమాప్తమైపోతాయి? జవాబు: కేవలము పురుషార్థిని అన్న పదం యొక్క అర్ధ స్వరూపంలో స్థితులవ్వండి. పురుషుడను అనగా ఈ రథం యొక్క రతి అనగా శరీరం అనే రథాన్ని నడిపించేవాడిని, ప్రకృతికి యజమానిని. ఈ ఒక్క పదం యొక్క అర్ధ స్వరూపంలో స్థితులవ్వటము వలన అన్ని బలహీనతలు సమాప్తమైపోతాయి. పురుషుడు ప్రకృతికి అధికారి, ఆధీనుడు కాదు. రతి రథాన్ని నడిపించేవాడే కాని రథానికి ఆధీనుడయ్యేవాడు కాదు. రెండవ ప్రశ్న: ఆది కాలములోని రాజ్యాధికారిగా అయ్యేందుకు ఎటువంటి సంస్కారమును ఇప్పటి నుండే ధారణ చెయ్యాలి? ఆది కాలములోని రాజ్యాధికారిగా అయ్యేందుకు ఎటువంటి సంస్కారమును ఇప్పటి నుండే ధారణ చెయ్యాలి? జవాబు: మీ ఆది అవినాశి సంస్కారాన్ని ఇప్పటి నుండే ధారణ చేయండి. ఒకవేళ చాలా కాలం నుండి యుద్ధం చేసే సంస్కారము ఉన్నట్లయితే, అనగా యుద్ధము చేస్తూ చేస్తూ సమయాన్ని గడిపితే ఈరోజు విజయము, రేపు ఓటమి ఉంటుంది. ఇప్పుడిప్పుడే విజయము, ఇప్పుడిప్పుడే ఓటమి, సదాకాలమునకు విజయత్వపు సంస్కారము తయారవ్వనట్లయితే క్షత్రియులు అని అంటారు కానీ బ్రాహ్మణులు అని అనరు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు, క్షత్రియులు క్షత్రియులలోకి వెళతారు. మూడవ ప్రశ్న, విశ్వ పరివర్తకులుగా అయ్యేందుకు ముందు ఏ పరివర్తనను చేసుకునే శక్తి కావాలి? విశ్వ పరివర్తకులుగా అయ్యేందుకు ముందు ఏ పరివర్తనను చేసుకునే శక్తి కావాలి? జవాబు, విశ్వ పరివర్తకులుగా అయ్యేందుకు ముందు మీ సంస్కారాలను పరివర్తన చేసుకునే శక్తి కావాలి. దృష్టి వృత్తుల పరివర్తన కావాలి. ప్రేక్షకులైన మీరు ఈ దృష్టితో చూసేవారు. దివ్య నేత్రంతో చూడండి, శారీరక నేత్రాలతో చూడకండి. దివ్య నేత్రంతో చూసినట్లయితే స్వతహాగానే దివ్య రూపం కనిపిస్తుంది. శారీరక నేత్రాలు శరీరాన్నే చూస్తాయి, శరీరం గురించి ఆలోచిస్తాయి. ఈ పని ఫరిస్తాలది లేక బ్రాహ్మణులది కాదు. నాలుగవ ప్రశ్న, పరస్పరంలో సోదరీ సోదరుల సంబంధంలో ఉన్నా కూడా ఏ దివ్య నేత్రముతో చూసినట్లయితే దృష్టి మరియు వృత్తి ఎప్పుడూ చంచలం అవ్వలేవు. పరస్పరములో సోదరీ సోదరుల సంబంధములో ఉన్నా కూడా ఏ దివ్య నేత్రముతో చూసినట్లయితే దృష్టి మరియు వృత్తి ఎప్పుడూ చంచలమవ్వవు. జవాబు, పతి స్త్రీ శరీరధారి ఆత్మను శక్తి రూపంగా, జగన్మాత రూపంలో, దేవీ రూపంలో చూడాలి. దివ్య నేత్రముతో చూడడము అనగా ఇదే. శక్తి ముందుకు ఎవరైనా అసురి వృత్తితో వస్తే భస్మమైపోతారు. కనుక వీరు మన సోదరి లేక టీచర్ కాదు, కాని శివశక్తి అని భావించాలి. మాతలు అక్కయ్యలు కూడా ఎల్లప్పుడూ శివశక్తి స్వరూపంలో స్థితులవ్వాలి. నా విశేషమైన సోదరుడు, విశేషమైన విద్యార్థి అని అనుకోకూడదు. వారు మహావీరులు మరియు వీరు శివశక్తులు. ఐదవ ప్రశ్న, మహావీరుల విశేషతగా దేనిని చూపిస్తారు?
జవాబు: వారి మనస్సులో సదా ఒక్క రాముడే ఉంటాడు. మహావీరులు రామునికి చెందిన వారైతే శక్తులు కూడా శివునికి చెందినవారు. ఏ దేహదారిని చూస్తున్నా మస్తకంలో ఉన్న ఆత్మను చూడండి. ఆత్మతో మాట్లాడాలి కానీ శరీరంతో కాదు. మస్తక మణిపైకే దృష్టి వెళ్ళాలి. ఆరవ ప్రశ్న, ఏ మాటను నిర్లక్ష్యము రూపంలో ఉపయోగించకుండా కేవలము ఒక అటెన్షన్ను ఉంచాలి. అది ఏమిటి? ఏ మాటను నిర్లక్ష్యము రూపంలో ఉపయోగించకుండా కేవలము ఒక జాగరూకతను ఉంచాలి. అది ఏమిటి? జవాబు: పురుషార్థిని అన్న మాటను నిర్లక్ష్యము రూపంలో ఉపయోగించకుండా ప్రతి విషయంలో దృఢ సంకల్పము కలవారిగా అవ్వాలి. ఏ కర్మను చేసినా దానిని శ్రేష్ఠ కర్మగానే చెయ్యాలి, శ్రేష్టంగానే అవ్వాలి. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. వరదానము: వికారాల వంశపు అంశమును కూడా సమాప్తము చేసే సర్వ సమర్పణ లేక ట్రస్టీ బాబా. వికారాల వంశపు అంశమును కూడా సమాప్తము చేసే సర్వ సమర్పణ లేక ట్రస్టీ బాబా. విస్తారము: ఏదో అవసరానికి ఉపయోగపడుతుంది అని పాత సంస్కారాల ఆస్తిని ప్రక్కన పెట్టుకుంటారు. అప్పుడు మాయ ఏదో ఒక విధంగా పట్టుకుంటుంది. పాత రిజిస్టర్లోని చిన్న ముక్క ద్వారా కూడా పట్టుబడిపోతారు. మాయ క్యాచింగ్ పవర్ తక్కువేమీ కాదు. కావున వికారాల వంశపు అంశమును కూడా సమాప్తము చెయ్యండి. కొద్దిగా అయినా ఏ మూలలో అయినా పాత ఖజానాల అంశం కూడా ఉండకూడదు. దీనినే సర్వసమర్పణ అవ్వడము, ట్రస్టీగా లేక యజ్ఞ స్నేహిగా, సహయోగిగా అవ్వడము అని అంటారు. ఏదో అవసరానికి ఉపయోగపడుతుంది అని పాత సంస్కారాల ఆస్తిని ప్రక్కన పెట్టుకుంటారు. అప్పుడు మాయ ఏదో ఒక విధంగా పట్టుకుంటుంది. పాత రిజిస్టర్లోని చిన్న ముక్క ద్వారా కూడా పట్టుబడిపోతారు. మాయ క్యాచింగ్ పవర్ తక్కువేమీ కాదు. కావున వికారాల వంశపు అంశమును కూడా సమాప్తం చెయ్యండి. కొద్దిగా అయినా ఏ మూలలో అయినా పాత ఖజానాల అంశం ఉండకూడదు.
దీనినే సర్వసమర్పణ అవ్వటము, ట్రస్టీగా లేక యజ్ఞ స్నేహిగా సహయోగిగా అవ్వటము అని అంటారు. స్లోగన్: ఎవరి విశేషత కారణంగానైనా వారితో విశేషమైన స్నేహము ఏర్పడము ఇది కూడా మోహమే. ఎవరి విశేషత కారణంగానైనా వారితో విశేషమైన స్నేహము ఏర్పడము ఇది కూడా మోహమే. ఈ రోజటి స్వమానము: నేను ఆత్మను సమస్త సుఖాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవిని. నేను ఆత్మను సమస్త సుఖాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవిని. అచ్చా, ఓం శాంతి.